హాయ్ అండి, నేను మీ HAVILAని. వెజిటేబుల్ పలావ్ చేసే విధానం చూద్దాం. బీన్స్ కొద్దిగా, క్యారెట్ కొద్దిగా, కాలిఫ్లవర్ ముక్కలు కొన్ని, ఒక పెద్ద ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, మీడియం సైజు 2 టమాటాలు, ఒక బంగాళదుంప. కుక్కర్ పెట్టుకున్నానండి. 2 చెంచాలు నెయ్యి, 2 చిట్లు నూనె, బిర్యానీ మసాలాలు నూనెలో వేసుకుందాం. అవి కొంచెం వేగినాక ఉల్లిపాయ ముక్కలు తిప్పుకుందామండి. 4 పచ్చిమిర్చి, ఒక అర చెంచా పసుపు, బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసుకుని అవి కలుపుకుందాం. తగినంత ఉప్పు, 2 చెంచాలు అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ఆ పచ్చాసన పోయేదాకా కలుపుకుందాం. మిగతా ముక్కలు కూడా వేసుకుందామండి. మొత్తం కలిసేలా కలుపుకుందాం. మూత పెట్టుకుందాం, 2 నిమిషాలు తీసి చూద్దామండి. 3 గంటల కింద నానబెట్టుకున్నానండి బఠానీలు, దాంట్లో వేసుకుందాం. టమాటాలు మీడియం సైజు 2 టమాటాలు కలిసేలా కలుపుకుందాం. 2 నిమిషాలు మూత పెట్టి చూద్దాం. కొంచెం కరివేపాకు, పుదీనాకు కలుపుకుందాం ముక్కలకు. చెంచా కారం, కప్పు పెరుగు. పెరుగు వేసుకున్నాక సిమ్లో పెట్టుకుందామండి, కలుపుకుందాం. ఒక చెంచా ధనియాల పొడి, ఒక అర చెంచాడు గరం మసాలా, ఒక అర చెంచా జీలకర్ర పొడి, అవి ముక్కల్లో కలిసేటట్టు కలుపుకుందాం. నానబెట్టుకున్న 2 గ్లాసులు బియ్యం అయితే నేను ఆ బియ్యం అందులో వేసుకుందాం.
కలుపుకుందామండి చిన్నగా. 2 గ్లాసులు బియ్యానికి 3 గ్లాసులు వాటర్ అయితే నేను తీసుకుంటున్నాను. 3 గ్లాసులు వాటర్ పోసానండి. కలుపుకొని ఒకసారి ఉప్పు అయితే చూసుకోండి. కొత్తిమీర వేస్తున్నాను. కుక్కర్ మూత అయితే పెడుతున్నానండి. 3 విజిల్గా అయితే రెడీ అయిపోయింది. అది చూడండి, రెడీ అయిందండి. గుమ్మగుమ్మలాడే వెజిటేబుల్ పలావ్ రెడీ. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.